హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 34వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అలా మాటల్లో పడి ఒకరి సాంగత్యాన్ని ఒకరు ప్రేమగా ఆస్వాదిస్తూ కాసేపు అక్కడే గడిపేసి తిరిగి రూమ్లోకి వచ్చేటప్పటికి ఎప్పటిలాగానే శౌర్య గుండెలపై భూమి, భూమి కౌగిట్లో శౌర్య హాయిగా నిద్రలోకి జారుకున్నారు. ఇటు కళ్యాణ్ సాక్షిలు కూడా గుండెల్లో భారం దిగి మనసంతా తేలిక పడడంతో ఇన్నాళ్ల తర్వాత తమ మధ్య జరిగిన మాటలు, సరదా అల్లర్లు అన్నీ నెమరవేసుకుంటూ తొందరగానే నిద్ర ఆవహించడంతో హాయిగా నిద్రపోతారు. ఇక ఉదయాన్నే లేచిన ఆడవాళ్లు తులసమ్మ పూజ కానిచ్చేసి అందరికీ బ్రేక్ఫాస్ట్ చేసే పనిలో పడిపోయారు. కాసేపటికే ఒక్కొక్కరు నిద్రలేచి ఫ్రెష్ అయి వస్తున్న మగాళ్ళకి కొందరికి కాఫీ, కొందరికి టీ సిద్ధం చేసి ఒకవైపు భూమి కాఫీ అందిస్తుంటే మరోవైపు నుండి సాక్షి టీ అందిస్తుంది. ఇక కాసేపటికి అందరూ టిఫిన్లలోకి చేసిన ఇడ్లీ, వడ, మైసూర్ బజ్జీ శుభ్రంగా బొజ్జలోకి నింపుకున్నాక ఇంటి బయట శుభ్రం చేసిన ప్లేస్లో మండపం సెట్ చేయడానికి, పందిరి వేయడానికి అరేంజ్మెంట్ చూస్తూ ఉన్నారు శౌర్య, కళ్యాణ్, వేదాంత్, అజయ్, అమర్, దేవులు. బాగోదని ఏదో వాళ్ళ మధ్య ఉన్నాడు కానీ మొబైల్లో దివితో మెసేజ్లతో బిజీగా ఉన్నాడు దేవ్. ఇక రవి గారు కూడా అక్కడే కూర్చొని అవన్నీ చూస్తూ ఉన్నారు. కిషోర్ గారు, గోపాలరావు గారు ఊర్లో పెద్దల్ని పిలవడానికి వెళ్ళారు. ఇక నిన్న నైట్ అన్నపూర్ణ గారు చెప్పినట్టు టిఫిన్లు అవ్వగానే వంట మేము చూసుకుంటామని చెప్పి భూమి, సాక్షి, అనీష భరోసా ఇవ్వడంతో పని వాళ్ళ సహాయం తీసుకుని చేయమని జాగ్రత్తలు చెప్పి ఆవిడ, లత గారు, మిత్ర, మెరీనాలతో కలిసి ఊర్లో వాళ్ళని పెళ్లికి పిలవడానికి పెళ్లి పిలుపులకు శుభలేఖలతో బయలుదేరారు. ఇక వాళ్ళలా వెళ్ళగానే వీళ్ళ వంటలు మొదలుపెట్టేసి కబుర్లు చెప్పుకుంటూ తొందరగానే ముగించేశారు. కానీ మధ్యలో అజయ్ వచ్చి అనీషని ఒకసారి, కళ్యాణ్ వచ్చి సాక్షిని ఒకసారి అర్జెంటు పనుందని అంటూ ఎవరు రూమ్కి వాళ్ళు తీసుకెళ్ళిపోయి 15 నిమిషాల తర్వాత వదలకుండా తమ పని కానిచ్చాక చిరుకోపంగా బయటికి వెళ్తున్న వాళ్ళకి గట్టిగా ఒక ముద్దిచ్చేసి వదిలి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు చేసిన చిలిపి పనికి ప్రేమగా తిట్టుకొని కసురుకుంటూ తిరిగి కిచెన్లోకి వెళ్ళేసరికి మిగిలిన వాళ్ళు ఆట పట్టిస్తుంటే సిగ్గుతో సమాధానం చెప్పలేక నవ్వుకుంటూ ఉన్నారు. ఇక దివిని మాత్రం కిచెన్లోకి వద్దు అని చెప్పేసి మోక్ష ద్రవులను చూసుకోమని చెప్పి అప్పగించేస్తారు. ఇక తర్వాత భోజనం టైంకి అందరూ కలిసి లంచ్ చేశాక మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇటు పిలుపులకి వెళ్ళిన వారు కూడా మధ్యాహ్నం వచ్చేసరికి లేట్ అవ్వడంతో మిగిలిన పిలుపులు పూర్తి చేయాలి అని కంగారులో త్వర త్వరగా భోజనం చేసి తిరిగి మళ్ళీ ఊర్లోకి బయలుదేరారు. ఇక సాయంత్రం ఎప్పుడో చీకటి పడుతుండగా తిరిగి అందరూ గూటికి చేరుకుని అప్పటికే భోజనం సిద్ధంగా ఉండడంతో శుభ్రంగా ఫ్రెష్ అయి వచ్చి భోజనాలు కానిచ్చి ఉదయం నుండి అలసిపోవడం వల్ల తొందరగానే నిద్రపోతారు. ఇక శౌర్య గుండెల మీద భూమి మాత్రం శౌర్య టీషర్ట్ బటన్తో ఆడుతూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండడం గమనించిన శౌర్య, ర్యాబిట్ అని పిలిచాడు. పాపం అలా ఎన్నిసార్లు పిలిచినా భూమి దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో కాస్త విసుగనిపించింది. కానీ వెంటనే అల్లరిగా నవ్వుతూ భూమి వీపి మీదున్న అతని చేతిని నెమ్మదిగా భూమి చీరచాటు నుండి నడుమంపుల్లోకి తీసుకెళ్లేసరికి అప్పటిదాకా ఏదో ఆలోచనలో ఉన్న భూమి శౌర్య స్పర్శలో అల్లరి తెలిసేసరికి ఒక్కసారిగా ఒళ్ళంతా కరెంటు షాక్ అయినట్టు అనిపించడంతో కంగారుగా ఆ చేతిని అక్కడి నుండి తీసి సిగ్గుతో శౌర్య గుండెల్లో తలదాచుకుని చిన్నగా, ఏం చేస్తున్నావు శౌర్య నువ్వు అని అడిగింది భూమి. శౌర్య ఆమె సిగ్గును చూసి మురిసిపోతూ అతని చూపుడు వేలితో చిన్నగా ఆమె తలెత్తి సిగ్గుతో బరువెక్కి వాలిపోయిన ఆమె కనురెప్పలపై చిరుముద్దిచ్చి, నువ్వు సిగ్గుపడితే చాలా ముద్దొస్తున్నావు రాబిట్, ఇలా సిగ్గుపడుతూ ముడుచుకుపోతూ ఉంటే నాకు ఇంకా ఇంకా నచ్చేస్తున్నావురా అని ప్రేమగా భూమి నుదుటిపై తన పెదాలు ఆనించి కాసేపు ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ అలానే ఉండిపోయాడు. ఇక శౌర్య ఇస్తున్న ప్రేమ ముద్దులకు భూమి పరవశంగా అతన్ని ఇంకా గట్టిగా చుట్టుకుంటూ, నువ్వు నిద్రపోయావు కదా శౌర్య, మళ్ళీ ఎందుకు మెలకువ వచ్చింది నీకు అని అడిగింది టీ షర్టు పక్కకు తప్పించి అతని గుండెలపై అందంగా చెక్కి ఉన్న తన పేరు మీద ముద్దు పెడుతూ. ఆమె ఇచ్చే ముద్దును ఫీల్ అవుతూనే, నువ్వు హాయిగా నిద్రపోతే నా గుండెలపై వేడిగా తగలాల్సిన నీ శ్వాస నాకు తెలియకపోవడంతో మెలకువ వచ్చింది రాబిట్. తీరా చూస్తే నా ర్యాబిట్ నిద్రపోకుండా ఏదో ఆలోచిస్తూ కనిపించింది. అదేంటో తెలుసుకుందామని నా ర్యాబిట్ని ఎన్నిసార్లు పిలిచినా పలకకపోవడంతో అలా చేయక తప్పలేదు అని అంటూ మళ్ళీ ఆ చేతినికి పని చెప్పేసరికి ఈసారి అలర్ట్గా ఉన్న భూమి చిరుకోపంగా ఆ చేతిపై గిచ్చి, నీకు ఈ మధ్య అల్లరి బాగా ఎక్కువైపోతుంది శౌర్య అని ప్రేమగా కసురుతూ అతన్ని మరింత గట్టిగా చుట్టేసింది. ఏం లేదు శౌర్య, కళ్యాణ్ సాక్షిల గురించి ముందు దేవ్ అన్నయ్యకి చెప్తే బెటర్ అనిపిస్తుంది నాకు. మార్నింగ్ కళ్యాణ్ సాక్షి చేసిన అల్లరి చూసి అన్నయ్యకు డౌట్ వచ్చినట్టుంది, కానీ అడగలేదు. ఎవరి ద్వారానో తెలిసే కంటే మనమే ముందు చెప్పడం మంచిది కదా, లేకపోతే అనవసరంగా మన మధ్య దూరాలు రావడం నాకు ఇష్టం లేదు శౌర్య అని తను చాలాసేపటి నుండి మదన పడుతున్న విషయం చెప్పి కాస్త బరువు దించుకుంది. భూమి మాటలు విన్న శౌర్య నవ్వుతూ, సరే ర్యాబిట్, రేపే మీ అన్నకి అంతా చెప్పేద్దాం సరేనా, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక పడుకోరా అని అంటూ భూమి నుదుటి మీద మళ్ళీ ముద్దు పెట్టి ఆమెకు జోకొడుతూ ఇద్దరూ కాసేపటికి హాయిగా నిద్రపోతారు. ఇక మరుసటి రోజు ఉదయం టిఫిన్లు అయ్యాక పనంతా చాలా వరకు చక్కబడిపోవడంతో పెద్దవాళ్ళు మీరు సరదాగా కబుర్లు చెప్పుకోండి, మిగిలింది మేము చూసుకుంటామని చెప్పడంతో అదే కరెక్ట్ టైం అని భావించిన శౌర్య భూమి ఒకరితో ఒకరు కళ్ళతోనే కమ్యూనికేట్ చేసుకుని మొత్తం యంగ్ బ్యాచ్నంతా తీసుకుని దేవ్ రూమ్లోకి బాతాకాని మొదలుపెట్టారు. కాసేపటికి శౌర్య డైరెక్ట్గా మేటర్కి వస్తూ, రే దేవ్, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలిరా అని అనగానే దేవ్ నవ్వుతూ శౌర్య పక్కన ఉన్న సాక్షిని చూసి భూమి పక్కన ఉన్న కళ్యాణ్ని చూస్తూ, వెయిట్ వెయిట్, నువ్వు చెప్పాలనుకుంటున్నది మన కళ్యాణ్ సాక్షుల గురించేనా అని అడిగాడు. అది విన్నా అందరూ షాక్ అయ్యారు, భూమి శౌర్య తప్ప.
అంటే దేవ్కి ఎలా తెలిసిందోనని కళ్యాణ్, సాక్షి, అజయ్, అనీషలు అయోమయం ఒకవైపైతే అసలు వీళ్ళ ప్రేమ విషయమే తెలియని అమర్, మెరీనా, మిత్ర, వేదాంత్ వల్ల షాక్ మరోవైపు. ఇక శౌర్య, భూమి ఆల్రెడీ దేవ్కి డౌట్ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేయడం పెద్దగా కంగారు పడలేదు. కానీ దేవ్ ఎలా రియాక్ట్ అవుతాడోనని భూమి కంగారుగా చూస్తూ ఉంది. దేవ్ అదే నవ్వును మెయింటైన్ చేస్తూ కళ్యాణ్ అని పిలిచి దగ్గరికి రమ్మన్నట్టు కళ్ళతోనే పిలవగానే ఎంత పోలీస్ అయినా కూడా అక్కడ మేటర్ సీరియస్, అందులోనూ ప్రాణంగా భావించిన తన ప్రేమ కాబట్టి కాస్త కంగారుగానే దేవ్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. దేవ్ దగ్గరికి వచ్చిన కళ్యాణ్ని వెంటనే హక్ చేసుకుని, నాకు చిన్నప్పటి నుండి సాక్షితో ఉండే ఎమోషనే వేరురా. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే she is my first kid. ఇన్నాళ్ళు అదెంత పెయిన్ తీసుకుందో నాకు బాగా తెలుసురా. కానీ నేనేమీ తెలియనట్టే ఉండడానికి కారణం ఒక్కసారైనా దాని మనసు విప్పి బావా నా బాధ ఇది అని చెబుతుందేమోనని ఎదురు చూశాను. అయినా ఎలాంటి ప్రయోజనం లేదు అని అనగానే అప్పటిదాకా దేవు మాటలు వింటూ కన్నీళ్లు పెట్టుకున్న సాక్షి పరుగున వెళ్ళి దేవుని హక్ చేసుకుని, సారీ బావా, I'm sorry బావా, నేనున్న బాధలో అది ఎవరికి చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు అని అంటూ ఏడుస్తూ ఉంటే దేవు సాక్షి వెన్ను నిమురుతూ ప్లీజ్ రా ఏడవకు అని అంటూ సాక్షిని కాస్త కూల్ చేస్తూ వాళ్ళనే అబ్బురంగా చూస్తున్న కళ్యాణ్ని చూసి నవ్వుతూ ఇంకొక చెయ్యి చాపగానే కళ్యాణ్ కూడా ఆ హగ్లో కలిసిపోయి తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. వాళ్ళని అలా చూస్తున్న అందరూ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటే షాక్లో ఉన్న అమర్, వేదాంతల జంటలు కూడా తేరుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వేదాంత్ భూమిలో సంతోషం అందరికంటే భిన్నంగా ఉంది. ఎంతైనా ముద్దుల తమ్ముడు కదా. ఇక దేవ్ సాక్షిని చూస్తూ, నీకొక విషయం చెప్పనా, నేను 2 ఏళ్ల క్రితమే నీకు కళ్యాణ్ అయితే బాగుంటుందేమో అని అనుకున్నాను రా, కానీ నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నీ స్టడీ కంప్లీట్ అవ్వాలి అని ఆగాను అని అనగానే ఆ మాటలకి సాక్షి సిగ్గుతో తలదించేసుకుంటే కళ్యాణ్ చిన్నగా బ్లష్ అవుతూ ఉన్నాడు. మళ్ళీ దేవ్ మాట్లాడుతూ, రే కళ్యాణ్, మీ మధ్య ఏం జరిగి మీరు ఇన్నాళ్ళు దూరంగా ఉండి బాధపడ్డారో నాకు తెలియదు, కానీ ఇంకెప్పుడు దీని కళ్ళల్లో నీళ్లు రావడానికి వీల్లేదు అని కళ్యాణ్కి స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. దేవ్ కళ్యాణ్ చేతిలో సాక్షిని పెడుతూ, వీడు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటే సరిపోదు సాక్షి, నువ్వు కూడా వీడిని అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. నాకు నా భూమి బంగారం ఎంత అటాచ్మెంట్ ఉందో వీడితో కూడా అంతే అటాచ్మెంట్ ఉంది. నువ్వు కూడా వీడిని హర్ట్ చేయకుండా గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలి అని చెప్పాడు సాక్షి తల నిమురుతూ. మా పెళ్లి డేట్ ఫిక్స్ అయ్యాక అమ్మ చాలా బాధపడుతూ ఉండేది. అదెందుకో నాకు అర్థం కాక అమ్మని అడిగితే, దివిని నువ్వే చేసుకుంటావు కాబట్టి అది మనతోనే ఉంటుందిరా, కానీ సాక్షిని ఎవరో బయట వాళ్ళకిచ్చి చేస్తాం కాబట్టి అది మనందరినీ వదిలి వెళ్ళిపోతుంది. అది అల్లరి పిల్లరా, అయినా దానికి బాధ కలిగితే ఎవరితోనూ చెప్పుకోదురా, అన్నీ మనసులోనే దాచేసుకుని బాధపడిపోతూ ఉంటుంది. అందుకే నా బెంగంతా దాని గురించేరా అని చెప్పింది. అప్పటి నుండి దీన్ని పక్కనే ఉన్న సాక్షిని చూస్తూ దీని గురించి కూడా బెంగ బాగానే ఉండేది. కానీ నిన్న నీతో ఉన్నప్పుడు దాని కళ్ళల్లో కనిపించిన సంతోషాన్ని దానికోసం మేము ఏం చేసినా తీసుకుని రాలేంరా.
అందుకే దాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పాడు కళ్యాణ్కి. ఆ మాటలకు సాక్షి ఇంకా ఎమోషనల్ అవుతూ ఉంటే శౌర్య కూడా సాక్షిని హగ్ చేసుకుని ఓదారుస్తూ అందరి మూడు లైట్ చేయడం కోసం, రే నా సెకండ్ వైఫ్కి లాంఛనాలు కట్నం గట్టిగా ముట్టిస్తేనే వాడు ఈ చిన్ని రాక్షసిని పెళ్లి చేసుకునేది, లేకపోతే లేదు అని అనగానే అప్పటిదాకా ఏడుస్తూ ఉన్న సాక్షి శౌర్య మాటలకి షాక్ అయి బిత్తర చూపులు చూస్తూ ఉంది, ఆ సెకండ్ వైఫ్ ఎవరో తెలియక. ఇక ఆ మాటలు అర్థమైన అందరూ నవ్వుకుంటూ ఉండగా కళ్యాణ్ మాత్రం షాక్లో ఉన్న సాక్షికి ఐవింగ్ చేయగానే ఆ షాక్ నుండి తేరుకొని గట్టిగా అన్నయ్య అని అరిచింది. పక్కనే ఉన్న శౌర్య ఇయర్ డ్రమ్స్ అదిరిపోయేలాగా. శౌర్య మాత్రమే కాదు, ఆ అరుపుకి అందరూ కూడా బెదిరిపోయారు. సాక్షి అరిచిన అరుపుకి అందరి చెవులు బద్దలైపోగా భయంతో చెవులు మూసుకుని వీలైతే సాక్షిని తినేసేలాగా చూస్తూ ఉన్నారు అందరూ కూడా. సాక్షి ఆ చూపుల వాడికి తానున్న షాక్ నుండి కాస్త తేరుకుని క్యూట్గా అందరినీ చూసి సారీ అని అంటూ అంతలోనే ఆవేశంగా శౌర్య పాకెట్ నుండి మొబైల్ తీసుకుని అది స్వైప్ చేయగానే అన్లాక్ అవడంతో తననే అయోమయంగా చూస్తున్న శౌర్యకు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి మొబైల్ కాల్ డేటా ఓపెన్ చేసింది. అందులో భూమి కంటే ఎక్కువగా ఆ సెకండ్ వైఫ్ అన్న కాంటాక్ట్తోనే ఎక్కువ కాల్ లిస్ట్ కనిపించడంతో కసిగా పళ్ళు నూరుతూ ఆ మొబైల్ ఆఫ్ చేసి పక్కనే ఉన్న దేవ్ చేతిలో పెట్టేసి అంతే ఆవేశంగా తన ఓణీని నడుం దగ్గర దోపేసి కోపంగా శౌర్య జుట్టు పీకేస్తూ 24 గంటలు ర్యాబిట్ ర్యాబిట్ అని అంటూ వదిన చుట్టూ బాగానే తిరుగుతున్నావు కదా, పైగా వదిన కోసం ప్రాణమైనా ఇచ్చేంత ప్రేమ ఉంది నీ గుండెల్లో, అలాంటిది ఈ రెండో పెళ్ళాం దేనికి నీకు? అయినా ఎవరితది మా అన్నని వదిన్ని విడదీయడానికి నిన్ను ఏం మాయ చేసి దాని బుట్టలో పడేసుకుంది అని ఆ రూమ్ అంతా రీసౌండ్ వచ్చేలాగా అరుస్తూ ఉంటే అది చూస్తున్న కళ్యాణ్ ఫ్రీజ్ అయిపోయాడు. కానీ మిగిలిన వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉండగా భూమి మాత్రం కంగారుగా సాక్షి నుండి శౌర్యను విడిపించింది. సాక్షి ఒక సీల్ రాకాస్ అని కళ్యాణ్కి తెలుసు, కానీ మరీ ఎంత వైలెంట్ అని తెలియక తన ఫ్యూచర్ సాక్షి చేతిలో ఎలా ఉంటుందోనని భయంగా ఊహించుకుంటూ ఉండగా పక్కనే ఉన్న దేవ్ కళ్యాణ్ భయాన్ని అర్థం చేసుకుని నవ్వుతూ అతని భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని, నీ ఫ్యూచర్ ఊహించుకుని మరీ అంత భయపడకురా ఏసీపీ తమ్ముడు, ఢిల్లీకి రాజైనా గల్లీలో రౌడీ అయినా సరే పెళ్ళాం ముందు బెండవక తప్పదు తమ్ముడు అని అంటూ హితబోధన చేస్తూ ఉంటే ఆ పక్కనే ఉన్న దివి ఆ మాటలకు విని కోపంగా దేవ్ కాలు తొక్కగాని ఈసారి అరవడం పాపం దేవ్ అంతయింది. ఇక ఆ అరుపుకి అందరూ దేవ్ వైపు చూసేసరికి భూమి శౌర్యను బెడ్ మీద కూర్చోబెట్టి వాటర్ తాకించి సాక్షి పీకేసిన జుట్టుని సరిచేసుకుంటూ, నువ్వు బాగానే ఉన్నావు కదా శౌర్య అని అడిగింది బాధగా. భూమి ప్రశ్నకు శౌర్య నవ్వుతూ, నాకేమైందిరా, అయినా ఎందుకలా బాధపడుతున్నావు అని అడిగాడు. దానికి భూమి బాధగా సాక్షి అని అంటుంటే శౌర్య నవ్వుతూ, నాకు దాని అల్లరి చిన్నప్పటి నుంచి అలవాటేరా, కానీ నాకు అర్థం కాని విషయం ఒకటుంది, నువ్వు ఉండు అని అంటూ తనకి చేయి చాచితే అందే అంత దూరంలో ఉన్న సాక్షి చేయి పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని నవ్వుతూ, నా సెకండ్ వైఫ్ని చూపిస్తే ఏం చేస్తావురా నువ్వు అని అడిగాడు శౌర్య.
ఆ ప్రశ్నకు సాక్షి మళ్ళీ కోప్పడుతూ పైకి లేచి రూమంతా వెతికి ఎక్కడో దేవ్ కబోర్డ్లో దొరికిన క్రికెట్ బ్యాట్ తీసుకొచ్చి అది చూపిస్తూ, రా అన్నయ్య చూపించు ముందు, ఈరోజు నేను ఇచ్చే ట్రీట్మెంట్కి అది నిన్ను వదిలేయకపోతే నా పేరు సాక్షినే కాదు అని అనగానే అప్పటి వరకు వేడిగా ఉన్న వాతావరణం నవ్వులతో మునిగిపోతుంది. అందరూ అలా నవ్వుతూ ఉండడంతో సాక్షి ఇంకా విసుక్కుంటూ, అసలు ఎందుకు నవ్వుతున్నారు మీరు అని అరిచి భూమి దగ్గరికి వెళ్ళి, అయినా వదిన అన్నయ్య సెకండ్ వైఫ్ అని అంత బహిరంగంగా మాట్లాడుతూ ఉంటే నువ్వేం పట్టించుకోవట్లేదేంటి, అంటే ఇదంతా నీకు ముందే తెలుసా అని అడిగింది. దానికి భూమి నవ్వుతూ తెలుసు అన్నట్టు తల ఊపగానే అది అస్సలు ఊహించని సమాధానం కావడంతో సాక్షికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. కానీ వెంటనే తేరుకొని కోపంగా, ఇది నువ్వు లైట్ తీసుకున్నా నేను మాత్రం అంత ఈజీగా తీసుకోలేను వదినా, అసలు ఈరోజు దాన్ని తుక్కు రేగ్గొట్టకుండా వదిలే ప్రసక్తే లేదు అని అనగానే శౌర్య నవ్వుతూ ముందుకొచ్చి సాక్షిని గట్టిగా హక్ చేసుకుని ఆ రెండు బుగ్గలో గిల్లుతూ, అదే మాట మీద ఉండే చిట్టి రాక్షసి అని అంటూ ఇంకా షాక్లో ఉన్న కళ్యాణ్ని ఒకసారి చూసి దేవ్ దగ్గర నుండి తన మొబైల్ తీసుకుని సెకండ్ వైఫ్ అని ఉన్న కాంటాక్ట్ ఓపెన్ చేసి డైల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. అటు సైడ్ నుండి కాల్ లిఫ్ట్ చేయగానే ఫోన్లో ఆ సెకండ్ వైఫ్ని కడిగేయాలి అని డిసైడ్ అయిన సాక్షి పక్కనే ఉన్న కళ్యాణ్ మొబైల్ రింగ్ అవుతూ డిస్టర్బ్ చేసేసరికి విసుగ్గా కళ్యాణ్ని చూస్తూ, హే రౌడీ పోలీస్ కాల్ లిఫ్ట్ చేయి అని అనగానే కళ్యాణ్ తేరుకొని పాకెట్లో ఉన్న మొబైల్ తీసి ఆ కాల్ శౌర్య నుండే కావడంతో పాపం అప్పటి వరకు అక్కడ ఏం జరుగుతుందో తెలియక అయోమయంగా చూస్తూ తన చేతిలో ఉన్న మొబైల్ శౌర్య వైపు చూపిస్తూ, నాకెందుకు కాల్ చేస్తున్నావు బావా అని అడిగాడు. ఆ ప్రశ్నకు సాక్షి కళ్యాణ్ మొబైల్ స్క్రీన్ మీద యాటిట్యూడ్ బావా అని కనిపించి ఉండడం చూసి తిరిగి మళ్ళీ శౌర్య మొబైల్లో సెకండ్ వైఫ్ అని ఉన్న కాంటాక్ట్లో కళ్యాణ్ మొబైల్ నెంబర్ ఉండడం చూసి కాసేపటి క్రితం శౌర్య సెకండ్ వైఫ్ అన్న తర్వాత ఏం మాట్లాడాడో ఫ్లాష్ చేసుకోగానే సాక్షికి విషయం ఈజీగా అర్థమైంది. అంతే, వెంటనే ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని అక్కడి నుండి తన రూమ్లోకి పారిపోయి లాక్ చేసేసుకుని ఆలోచనలో ఉండగా అందరి ముందు అలా బిహేవ్ చేసినందుకు తనని తానే తిట్టుకుంటూ ఉండిపోతుంది. ఇక్కడ మాత్రం రూమ్లో ఉన్న అందరూ సాక్షి ప్రవర్తనకి నవ్వుకుంటూ సరదాగా కళ్యాణ్ని ఆట పట్టిస్తున్నారు. వీళ్ళిలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా దేవుకి సడన్గా ఏదో గుర్తొచ్చి కంగారు పడుతూ, రే శౌర్య, మొన్న తాతయ్య మామయ్య మాట్లాడుతూ ఉంటే విన్నాన్రా, ఆయన సాక్షికి ఏదో సంబంధం చూశారట అని అనగానే అందరూ ఒకేసారి కంగారు పడుతూ ఏంటి అని లేచి నిలబడ్డారు. ఇక శౌర్య అనుకున్నట్టు కళ్యాణ్ సాక్షిలా పెళ్లికి పెద్దవాళ్ళు ఒప్పుకోగలుగుతారా? దేవ్ పెళ్లి సక్రమంగా జరుగుతుందా లేదా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.